రంగారెడ్డి రాజేంద్ర నగర్ లో ల్యాండ్ గ్రాబర్స్ అరెస్ట్ ఏడుగురు చేసే ఆరు వందల గజాల స్థలం కబ్జాకు స్కెచ్ ఫ్లాట్ ఓనర్ కు తెలియకుండా నకిలీ పత్రాలు సృష్టించిన పద్నాలుగు గ్యాంగ్ పద్నాలుగు మంది భూమాఫియా ఆట కట్టించిన రాజేంద్ర నగర్ పోలీసులు ఇప్పటికే ఏడుగురిపై అరెస్ట్ చేసి కటకటాలకు తరలింపు మరో ఏడుగురు మంది పరారి వారి వద్ద నుండి నకిలీ ల్యాండ్ డాక్యుమెంట్స్ తో పాటు నగదు సీజ్ ఖాళీ స్థలం కనిపిస్తే చాలు కబ్జా చేయడానికి యత్నిస్తున్నారు భూపకాసురులు 啥都买。 లాస్ట్ మంత్ ట్వంటీ థర్డ్ రోజు మనకి బండ్లగూడలో పద్మశ్రీ హిల్స్ లో ఒక సిక్స్ హండ్రెడ్ యార్డ్స్ వినీత చౌదరి అనే ఆమెకి ఉన్నట్లు ఆమె ప్రస్తుతము చెన్నైలో ఉంటుంది ఆ ప్లాట్కి సంబంధించింది ఫోర్జరీ జరిగింది అనే ఇన్ఫర్మేషన్ మీద వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్లో మన టీం అంతా కూడా కష్టపడి పనిచేసి దీంట్లో ఇప్పటి వరకు మొత్తం పదిహేను మంది ని ఐడెంటిఫై చేయడం జరిగింది మామూలుగా ఇది ఫోర్జరీ లేదా ఈ చీటింగ్ కేసులో లానా ఒకళ్ళు ఇద్దరు అక్యూజ్డ్ ఎవరైతే ఫ్రంట్ ఫేస్ ఉంటుందో వాళ్ళతో మాత్రమే లిమిట్ చేయకుండా దాంట్లో మొత్తము ఉన్న గ్యాంగ్ని దానికి ఉన్న కాన్స్పరసీని దాంట్లో ఏ రకమైన రోల్ ప్లే చేస్తున్న వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేస్తూ ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ మీద వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఇప్పటి వరకు ఐడెంటిఫై చేయడం జరిగింది దాంట్లో ఏడుగురిని ఇప్పుడు అరెస్ట్ చేశారు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నారు అలానే చీటింగ్ కేసులో జనరల్గా అక్యూజ్ని అరెస్ట్ చేస్తాము లాజికల్గా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అది కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది మనీ రికవరీ ప్రాసెస్ అనేది చాలా కష్టతరంగా ఉంటుంది ఈ కేసులో ఈ టీం అంతా కూడా చాలా వన్ వీక్ వరకు కష్టపడి ఈ ఇప్పటి వరకు ఈ కేసులో ఒక కోటి అరవై తొమ్మిది లక్షల రూపాయలు నగదుని ఈ నేరస్తుల దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది అలానే నేరస్తులు ఈ ప్లాట్ అమ్ముకున్న తర్వాత ఒక ఫార్చునర్ కొన్నారు ఫార్టీ ల్యాక్స్ పెట్టి ఆ ఫార్చునర్ని కూడా సీజ్ చేయడం జరిగింది ఒక యూవి సెవెన్ హండ్రెడ్ ఒక ఎక్స్ ఎస్ కారు సెల్ ఫోన్స్ తర్వాత ఫోర్జరీ డాక్యుమెంట్స్ కూడా ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది దీంట్లో ఈ ఖాళీగా ఉన్న ప్లాట్లు ఏదైతే ఉంటాయో దీన్ని ఐడెంటిఫై చేసి లోకల్లో నాగయ్య ఇమాన్యుల్ అని చెప్పి ఇద్దరు వ్యక్తులు ఈమె ఇక్కడ ఉండదు ఈ లేడీ అనేది తెలిసి ఈ ప్లాట్కి ఒక ఫోర్జరీ డాక్యుమెంట్ ఫస్ట్ తయారు చేస్తారు ఒక ఫేక్ ఐదులో ఆమె కొనుక్కున్నట్లుగానే ఆమె దగ్గర ఉన్న డాక్యుమెంట్ ఇంకొక డూప్లికేట్ డాక్యుమెంట్ తయారు చేస్తారు చేసి దాన్ని కెనడా నుంచి ఒక వ్యక్తి ఆ ఈ ఓనర్ ఉన్నారో వినీత చౌదరి ఆమె ఇక్కడ లేదు కెనడాలో ఉంది అని చెప్పి చెప్తూ కెనడా నుంచి ఒక జిపిఏ అక్కడ నుంచి వచ్చినట్లుగా కూడా ఒకటి కోటిలోనే రబ్బర్ స్టాంప్ తయారు చేసి దాన్ని స్టాంప్ తయారు చేసి ఆ ఒక జిపిఏ చేస్తారు దాన్ని మూసాపేట సబ్ రిజిస్టార్ ఆఫీస్లో వ్యాలిడేట్ చేస్తారు